ఇంతకుముందు పెట్టిండు బొట్టు ఆల్రెడీ, అప్పుడు మైక్ కనెక్ట్ కాలేదు, అయితే మళ్ళీ ఒకసారి
వీడియో తీసేటోళ్ళకి ఇంతకుముందు బొట్టు పెట్టలే అనుకుంటే ఇంతకుముందు బొట్టు పెట్టిండు, అది వీడియో తీసుకోలేము.
పెట్టు. ఇగో రాఖీ బంగారుది కాదు అట్టి.
ఇట ఇట ఇటు అటేనే ఇట నాకు చూడాలా పేరు, బయట చూడాలా?
ఎటు
ఇది చూడాల
ఇటు బయటకి చూడాలి,
చూసినా ఏం కాదు,
బయట చూడాలా? అదే బయట
బయటకు చూడాలి.
కదా మరి, అందుకే
చూడాలి. మీరు చూడాలి. అదే అదే
నిన్నటి రాఖీ వీడియోనైతే మంచి విజయవంతం,
ఇంకా
మంచి వ్యూస్ వచ్చినాయి.
మంచి హిట్ అయినాయి.
మంచి
ఒక ఒక రోజులోనే
హిట్ చేసిల్లు
వ్యూస్ వచ్చినాయి.
వన్ లాక్ కంటే ఎక్కువ వచ్చినాయి కదా వ్యూస్.
చేసిల్లు హిట్ చేసిల్లు
అంటే జంబలకిడి పంబ రివర్స్ ఆడోళ్ళు రాఖీ కడితే ఎలా ఉంటుంది,
మన ఫాలోవర్స్.
అది చెయ్యంగా రమేష్ ఏమన్నాడు, ఇది ఎందుకు చేస్తాను చెప్తా.
ఇది ఎందుకు చేస్తారు, ఇది ఎట్లుంటుంది. ఇప్పుడు స్వీట్ తినిపించుడు ఒకటి ఇద్దరు
ఇద్దరికి కట్టవు, ఇద్దరికి ఒకసారి వినిపించదు.
అంటే ఒక కాయిన్ తీసుకుని చిట్టుపోతాయి లడ్డు ఎవరు తినిపించాలి?
లడ్డు. ఇగో అందరూ అందరూ గిఫ్ట్ ఇస్తారు, నేను return gift return
బావ వేయక ముందే నాకు అర్థం లడ్డు ఎందుకు ఇక మీరు కట్నాలు అవసరం లేదు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కాబట్టి.
return gift. దీనికి ఇట్లా పర్సు కూడా వచ్చింది, రామ్మోహన్ పేరు
కావాలి కదా.
ఇవన్నీ నుంచి వచ్చే సంవత్సరం మళ్ళీ దానికి ఇయ్య.
కూడా వచ్చింది. ఇదేమో మా వదిన రాఖీ రాఖీ ఇచ్చినాం కదా బాక్స్ నేను తీసుకుంటా అంటే గట్లెట్లా
అగో
పేరు
తీసుకుంటారు, నైస్ చూపెట్టరా గట్లెట్లా తీసుకుంటారు, ఇలా నగలు
నాదే కదా, నాదే అన్న, నీదేదో ఉండే.
అదే ఇంతకుముందు చూపించిన కదా రమేష్
పెట్టుకుంటారట.
ఓకే ఓకే, అంటే ఇక నాకు రాలే
అని.
మంచిగా ఉంది బాక్స్ అయితే.
కావచ్చు అనుకున్నా.
ఏంటిది
ఏ కంపెనీ అది?
కంపెనీ అని ఏం లేదు.
ఆ
ఏదో ఉంది ఇక్కడ
నువ్వు అలా జూమ్ చేయక నైట్
కవర్కి తీసి చూపి కదా పర్స్ మంచిగా కనిపిస్తుంది.
ఎంఆరా
జూమ్ చేస్తే మనం కట్టు కాకుండా.
కవర్లకి వెళ్ళాడు చింపన్నే.
చెప్పనా?
దానిలో లడ్డు ఉన్నాయి, చిన్న లడ్డు ఇయ్యవా?
ఈ రాకేదిరా, ఈ రాకేది.
ఇందులో ఖరాబ్ అవుతుంది.
ఇస్తుందా? ఇస్తుందా? డోర్కున్నది చూడు, పోతుందా?
ఏమైంది ఏం మాట్లాడతలేడు సపరేట్.
ఏ రాఖీ కడతలేవు కదా నువ్వు.
క్రైమా? క్రైమ్ ఏంటిదే?
ఇద్దరు
పార్ట్నర్ ఇన్ క్రైమ్.
Partner in crime.
ఇద్దరు కలిసి ఏదైనా
ఏదైనా క్రైమ్ పని చేస్తే ఇద్దరం.
పోలీసు వాడు పోలీసు వచ్చి కొడతాండే కదా ఇక్కడ.
క్రైమ్ అయితే అది మాత్రం నిజమే. ఇద్దరు రామనే వీడు వస్తాడు కానీ అందులో ఏ ఏమంటాడు, నన్ను తీసుకోకుండా మీరు ఎక్కడికి పోతారు?
అన్నకి తమ్మునికి రాఖీ కట్టే చేతులకు మాత్రం వేలడి ఇండు ఉంగరాలు కనిపిస్తున్నాయి.
అట్లా అని చెప్పేసి ఉంగరాలు అడిగితే మాత్రం ఇయ్యం.
ఇప్పుడు స్వీట్ తినిపించడు కదా,
కొంచెం కొంచెం
మిరపకాయ బజ్జి అయితే తింటాడు కానీ నాకు కూడా కొంచెం పెట్టు స్వీట్ అంటే మంచిగా ఉన్నాడు.
ఆడు బుడ్డ కోసం పెట్టుకోవడానికి రుద్రాడు రుద్రాన్ని చేయడు.
ఇక్కడ చాక్లెట్ కూడా ఉన్నది.
గిఫ్ట్ ఇయ్యలే, గిఫ్ట్ ఇయ్యలే.
ఆగో ఇక్కడ చాక్ చేయగడుకున్నత్త. ఏ జాగ్రత్తగా ఉంటా.
స్టార్ట్ చేసుకుంటారు ఇక.
పెద్దోళ్ళు ఆశీర్వాదం తీసుకోవాలి, చిన్నోళ్ళకి దండం పెట్టద్దు. ఆయు క్షీణం. ఇలా ఫోటో కూడా పెట్టుకోవచ్చు, అపర్ణ ఫోటో.
ఉంటుంది పర్సులో ఒక ఫోటో.
మంచిగా ఉంది పర్స్,
ఇలా ఫోటో కూడా వేపించి
లెదరే కదా, లెదర్
లెదర్
పెట్టమంటే అయిపో అసలు కదా.
లెదరే కదా,
ఫోటోలు పంపితే పంపించేది,
లెదర్ పర్సే మంచిగా ఉంది.
ఇది ఇలా పెట్టుకుంటే అయిపోతాయి కదా.
అది పెట్టరాదు.
అది పాత పర్స్కి అదొకటి ఇట్లా
నీకు ఒకటి ఇచ్చిన
పాస్.
నొక్కుపోతుంది.
వాలెట్ కార్డ్ ఫోటోది
ఇంకో చాక్లెట్ కూడా వచ్చింది. రుద్రాంశి చాక్లెట్
పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఏంటి నెక్స్ట్?
ఇది
నేను ఆశీర్వాద
మంగళారతి పట్టు,
కస్టమైజ్.
ఆశీర్వాదం
పెట్టి
దండం పెట్టు.
నువ్వు అక్కయ్య దండం పెట్టరా.
ఆడు ఆడెందుకు తీసుకోండి.
దండం పెట్టాలంటే లేచి పెట్టిందిరా.
సారీ కన్ఫ్యూజన్.
ఇలాంటి అద్భుతమైన సన్నివేశాలు ఎప్పుడో ఒకసారి,
ఇక దండం పెట్టు.
అలా చెప్తావా అలా చెప్తావా అంటే చెప్పినట్టు వినావా?
ఇలాంటి మంచి మంచి ఘట్టాలు ఎప్పుడో ఒకసారి. ఇంకొక బిడ్డ పుట్టాలనట, కొడుకు అద్దట, వానికి కూడా కొడుకు అద్దంటాడు.
ఇంకొక కరెక్ట్ మన పూజల కొడుకేనా?
పప్పి మరి పప్పి
ఇంకొక అంటే ఒకడు ఉన్నాడు కాబట్టి ఇంకొక ఇంకొక బిడ్డ, బిడ్డ కాబట్టి ఇంకొక అనద్దు కదా,
దా ఇగో.
నువ్వు కూడా రా బాబా, ఆశీర్వాదం తీసుకుంటా.
కొడుకు కాబట్టి ఇంక రావు
ఇద్దరు పక్క పక్క నిలబడరు.
అయినా క్లాస్
ఏ
లాస్ట్ నేను రాఖీ కట్టినప్పుడు తీసుకుంటా మళ్ళా.
అంత అయినాక ఒకసారి తీసుకుంటాను.
అంతే. ఇంత
భారతీయ
హారతి గై కొనుమా.
అన్నదమ్ముల పాట లేదు కావచ్చు.
ఆ సినిమాలో వాడతారు పాప చచ్చిపోయిందా పాడరు ఎవరు.
మళ్ళీ రివర్స్ చేయరు.
నిన్ను కూర్చోటి మంగళారతి మేము
వాళ్ళే కట్టు
మంగళారతి నిన్న మా అన్నయ్యకు తెలియక రివర్స్ ఇచ్చిండట.
రివర్స్ చేయరు.
పడ
మంచిగా తీయరు అది నేసి.
అట్లా రివర్స్ మగోళ్ళు పట్టిలే అంటే రివర్స్,
మెల్ల మెల్ల నువ్వు
నిజంగా అది కూడా పాయింట్ అయినా మరి.
కరెక్టేనా నేను తిప్పేది?
నువ్వు నూనె పడుతుంది.
కాదు కాదు, నిన్న అన్ని రివర్స్ అయ్యాయి కదా.
రివర్స్ ఏనా?
అదే మరి ఆటోలు కాదు, ఎక్కడ రాకెట్ ఉంటుందా మరి?
అందుకే అది కూడా రివర్స్
అది పెడితే
అది రివర్స్ ఏమంటే ఇది రివర్స్ పెట్టిన వాళ్ళు మళ్ళీ పెడితే అయిపోతుంది కామెంట్ మనం.
కాదు.
పోనీ ఎన్నైనా జరుగుతాయి.
ఎంతసేపు తిప్పాలి?
చాలు మనకి ఇవ్వవు ఇట్లా.
సరిగా ఇట్లా అన్నావు. చూపవా నువ్వు?
ఇట్లా మేమే అనుకుంటాం, నువ్వు అనేటట్లేదు.
రూపాయలు చూపవా? కట్నాలు పెట్టారు మరి.
మనకి ఏం తెలియదు.
ఇగో
చిల్లరా
ఈ నూనె ఉన్నది మరి ఇలా.
అలవాటు చూస్తలేము చిల్లర అది నా నోట్లేం కాదు, చిల్లరనే కడుక్కుంటే
అల్లున్నాయి
పావ రూపాయి పావులు ఒకరట, రూపాయి సార్, రూపాయి సార్,
పోతుంది.
రూపాయి బాగానా?
రూపాయి బారన
అప్పలే అల్లున్నది.
అది సింగరేణి కాబట్టి ఆటను ఎక్కువ పెడతా,
అట సింగరేణి జాబ్ కాబట్టి రూపాయి.
ఆటను ఎక్కువ పెడతాడు.
నువ్వు మమ్మీ.
నువ్వు కూర్చో రాజే.
కూర్చో.
కూర్చోవే.
కూర్చుంటా. రుద్రాంశ్
పర్స్ అయితే మంచిగా ఉన్నది, కస్టమైజ్డ్. దీనికి పేరు కూడా వచ్చేసింది ఇట్లా రమేష్ అని చెప్పేసి.
చేసిందే కదా రమేష్.
Key chain
అట్లా
కిచెన్ ఏమని రామని ఉన్నదా?
Ramu purse
లోపల రామనేది నీ సేమ్ నీ కూడా ఫోటో వచ్చిందా?
ఇది సేమ్ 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 పర్సులు సేమ్.
ఫోటో వచ్చిందా వదిన ఫోటో
పైసలు మాకే తీసుకొని ఖాళీ పర్సులు మాకు ఇచ్చారు.
ఏంటి ఫోటో? ఫోటో పెట్టుకోవడానికి వచ్చిందా?
లోపల ఫోటో పెట్టుకోవడానికి వచ్చింది.
సరిపోవు కదా కానీ.
ఎన్ని ఫోటోలు అంటే ఒకరు అంటే అందుకే అన్నా కదా ఏమన్నావు అట్లా ఒక్క దాంట్లో నన్ను పెడతాడు.
పెట్టారు డబ్బులు.
వదిన ఇసొంటి వదిన ఇసొంటి ఈయనది ఈయనపడి ఈయనపడి లేదట.
ఏ ఇంట్లో ఇంట్లో సరే కానీ డబ్బులు పెట్టు. ఏమైంది తీసిన కవర్ నాకు ఇస్తాను.
చాలా విశాలమైన హృదయం.
నాది నీది చాలా విశాలమైన హృదయం అంటవాట. అట్లా అయితే చేయలే కానీ
మీరు మీరు కట్నం పెట్టరా? మీ రూపాయలు ఏమి?
ఎదురా
రూపాయి మీ రూపాయలు ఏవి అనంట.
ఏ అర్థం రెండు నోట్లు కనబడాలని ఇట్లా మడత పెట్టిండు.
ఇట్లా ఇట్లా పెడతా గట్టిగా ఉంటుంది.
ఏ కట్నం అందరికి కనబడద్దు, తీసుకునేటోళ్ళకి ఇచ్చేటోళ్ళకి తెలిస్తే చాలు.
నువ్వు కూడా కనిపించినట్టు పెడతారు.
మెల్లగా దీపం.
ఏ అత్త మళ్ళీ
అరే అరే అరే
ఇట్లా పెట్టేసుకో.
కట్టవుతుంది.
ఓకే ఫ్రెండ్స్,
నూనె నూనె కింద పడుతుంది చూడు బాగుంటుంది.
ఇప్పుడు మా ఆయన వాళ్ళు కూర్చుంటారు.
లోట్లేదు ఇది ఎందుకైనా మంచిది, అది దీపానికి ఖర్చు ఉంటుంది.
ఇక
జేబులో పెట్టుకొని పో బావ.
జేబులో పెట్టుకుని ఓ బావ అంట. ఇది ఒక అంతసేపు మీరు టవల్ వేసుకోలేదు కదరా?
టవల్ వేసుకోవాలి పద్ధతి.
అట్లనే కూర్చున్నారు కదా.
వాళ్ళకు తెలియదు వాళ్ళకు.
ఆ టర్కీ టవల్ ఇరా నైసల్. అగో దాని మీద ఉంది కదా కర్టన్ దగ్గర, అది ఇచ్చేసి.
మంచి
ఏం కాదు, మంచిగా వచ్చింది షార్ట్. టవల్ లేకుండా ఏం కాదు.
వాళ్ళు ప్యూర్ బ్రాహ్మిన్స్ కాదు,
లేదు, మేము కడతాను.
అంటే మళ్ళీ తీసి లేదు కానీ
ప్యూర్ బ్రాహ్మణ్స్ కాదట చూడు.
ప్యూర్ బ్రాహ్మిన్స్.
ఆ గుండు పెట్టుకోండి పైన.
మాట్లాడలేదు ఏమో,
ఏమా
ఏం మాట్లాడినా మమ్మల్ని తిడతావు.
ఏం మాట్లాడు
మాటలు లేవు,
అదే
మాట్లాడుకోలేవు
మాట్లాడుకోవడానికి లేవు.
మాట లేవు బాలిక.
ఇక మాట్లాడితే మళ్ళీ టేక్ టూ అని అంటారు
అది సపడక కట్టుకుంటా అయిపోతుంది.
నోరు మూసుకొని పనులు
కట్టన్నా?
పట్టండి, ఎవరు ఫస్ట్ కడతారు?
చేసుకుంటా వెళ్ళాలి.
పెద్దోళ్ళు.
పెద్ద పెద్ద ఆవిడ ఫస్ట్ కట్టాలి.
పెద్దవాళ్ళు కట్టాలి.
రమేష్ పెద్ద ఆవిడ ఫస్ట్. పెద్ద ఆవిడ,
పెద్ద ఆవిడంటే అప్పరండి మరి.
వరుసలో పెద్ద ఆవిడ.
పెద్ద ఆవిడ.
ఇప్పుడు ఎప్పుడు రాకి కట్టుడు అవుతుందా, ఎప్పుడు ఉరుకుదామని చూస్తుంది కానీ
ఏం లేదు.
ఎటురుకుడు ఎటురుకుడు బావా
కడుపులో ఆమె పెద్ద బయట
పోతుందా? అటు పోదా?
పోతావు మళ్ళీ మళ్ళీ
పోతుంది.
పోతా.
ఎందుకు?
అంటే ఇక్కడ కాదు, అక్కడ లేరా?
అవు పోవద్దా?
అలా అలా
ఆయన ఎందుకు వదినా?
నువ్వు రాలేదా మీ అమ్మ వాళ్ళ ఇంటికి?
ఎందుకు
ఆంజనేయ
అట్లా పోతుందని తెలియదు.
కొంచెం తినిపియా.
ఆంజనేయ వస్తారు కావచ్చు.
ఆమె తినొస్తారు.
అవును,
అంటే అలాగే వస్తారు, వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత సాయంత్రం
వస్తారా ఇప్పుడు ఇక్కడికి?
మనం కూడా పోదామా టైం పాస్.
ఇప్పుడే? దండం పెట్టన్నా తర్వాత హారతి ఇచ్చిన ఏమన్నా పెడదామా?
ఇదే అవసరం.
పెట్టుకో, మళ్ళీ మళ్ళీ పెడతాం.
బాగా కదే రా, ఎక్కడికి పోయారు?
ఇక పట్టు, దండం పెట్టు.
ఒక్కదాని పోయి దాన్ని తీసుకుపోతా అని
ఏ నన్ను ఆశీర్వదించు.
మంచి
తిట్టుడే, ఆశీర్వాదం లేదేం లేదు.
అరే ఆశీర్వదించంటే మళ్ళీ
చల్లగా బతుకు,
ఎన్ని ఎన్నిసార్లు గిన్నె లక్షలు అన్ని ఇస్తుంది
ఆశీర్వదించరా,
చల్ల చల్లగా బతుకు.
నిమిషం.
మంచిగా ఫేమస్గా ఫేమస్ అని అయ్యేదా ఫేమస్ అయ్యా
చల్లగా బతకడం మంచిగా.
అది అయ్యే వరకు అడుగుతూనే ఉంటది.
అది అయ్యేదాకా అయిపోయింది. మంచిగా ఫేమస్ కాదు చాలా. అదేనా
ఇంకేమన్నా ఆశీర్వాదం?
ఈ మోకాళ్ళ మీద
ఇంకేమన్నా ఉన్నాయా మనసులా?
నచ్చిన పాయింట్
కూర్చున్నట్టు
కాదు, ఇంకేమన్నా మనసులు ఉంటే కక్కు.
ఏం లేవు అన్నయ్య.
ఆ డైలాగ్ వచ్చేదాకా చెప్పించుకుంటుంది.
ఇంతమంది పాట అన్నావు కదా, మీ
ఏం పాట
హారతి గైకొండ
అన్నయ్యని అడగమ్మా అంటే, మీ అన్నయ్యని అడగమ్మా అంటే ఏం కా
అడగమ్మా అంటే మరి నువ్వు రెడీ అయ్యప్పు.
కాదు, ఆయన పాడేదేమో ఉంటుంది.
ఏం కావాలో చెప్పమ్మా ఓ చెల్లమ్మా.
ప్రాణమైన
ఆ ప్రాణమైన ఏదో ఉన్నది కదా,
ప్రాణమైన ముద్దు తీర్స్తానమ్మా.
ప్రాణమైన ఇచ్చి ముద్దు తీరుస్తాను చెల్లమ్మ, చిట్టి చెల్లమ్మ.
ఇక మా అన్నయ్యకి ఇష్టమైన స్వీట్
కళాకన్నా
కనక
కళ కానా కాదు,
కానా
అనా
కానా సోనా పీనా
చల్ల బతకారు, చల్ల
తప్పు ఏదత్తలే డైలాగు.
అసలే
చల్ల ఏసీలో
అసలే మూడు కాలాలు ఉడకపోతాను,
హారతి ఇద్దామా?
చల్ల బతుకుతే చాలు, అన్నీ మంచిగా ఉంటాయి.
నేను
సంతోషంగా ఉంది.
దా దా
కడతా నేను కడతా అని మొత్తుకుంటాను.
మెల్లగా
పైసలు వస్తాయని చెప్పి
తెలియదు మరి అట్లుండదురా.
ప్రేమతోటి.
వచ్చి అది నాదే రాఖీ.
నేను జోకనంటే
అగో రావని కూడా జోకనే అంటాడు. గిట్టే అయిపోయి అపర్ణ
అదా ఇక
ఎన్ని రాఖీలైనా ఇవ్వాల.
ఫోటో రాకన్నా కట్టిందే.
ఇటు చూడవే నైస్ చూడవాడు.
చూడు
ఆ కట్ట ముడట్లేదు అది చెప్తే
ఇట్లా చూడు ఫోటోకి
కెమెరాకి
ముడే ఉన్న చేతితో నేను వేసేది ముడే.
కెమెరాకి.
చాలు ఇక.
తను చేయి నిండా
తేజీ
చైన్ అయింది ఇట్లా రాఖీ సినిమాలు ఎన్టీఆర్ లాగా,
రమేష్ కూడా అమ్మ కూడా
తేజీ ఇంకా డైలాగ్ చెప్పి రాగి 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 ఉండడం.
రాఖీ సినిమాలు ఎన్టీఆర్ లాగా.
దండం పెట్టు.
ఇప్పుడు మంచిగా ఆశీర్వదిస్తాడు చూడు.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇప్పుడు మంచిగా ఆశీర్వదిస్తాడు.
అయ్యో వాళ్ళని ఏమైనా తక్కువ అంచనా చేసిందా?
వాళ్ళకి
నన్నైతే తిట్టుకుంటే తేజక్కదే
ఫేమస్ ఫేమస్ కానీ మరి రడగంపల బస్సుకి ఎందుకు పోతానో సప్ప.
మరి తేజక్కని తిట్టుకుంటున్నంత
రడగపల వస్తే పోతానని ఆశీర్వదిస్తలేడట.
మెల్లగా నూనె పోసాం.
అయిపోయింది. అయ్యి మేము ఇస్తాం,
మేము ఇస్తాము
వెళ్ళ వెళ్ళ
మెల్ల టెన్షన్ వద్దు.
ఏమో మీరు ఇస్తే మీరు ఇస్తలేరు మళ్ళీ ఉల్టా చెప్తారని.
ఒక పదివేల కట్ట తీసి చేయరా ఇక.
తేపో తేజ.
పదివేలు కట్ట.
అక్కడ తెచ్చింది ఉన్నాయి కదా కంగనాల కట్ట
అయిపోయిందా?
పాట అయినాక చేద్దామా?
అయిపోయింది.
ఇక్కడ తీసుకురా పో, కట్నం తెప్పవు.
తీసుకున్నాం. ఏ కట్ట మీద ఏమో మేము పెట్టుడు మేమే
అయ్యో
నైసి అక్కడ
పెట్టుడు.
దానికి ఏం పెట్టిండు?
కట్నాలు పెడతా అంటూ
డబ్బులు పెట్టింది కదా,
డబ్బులు పెట్టింది
డబ్బులు పెడితే మీకేనా
మొన్న నైస్ మనుషులు పెట్టిన కట్నం అయితే వీడియోల వల్లే వాళ్ళది కూడా పెద్ద వదిన వాళ్ళవి కూడా వాళ్ళే
ఏం లేదురా పక్కకు ఉంచుడే.
అదరదు కానీ ఇప్పటికి పదివేల పదిహేను వేలు ఉన్నాయి కాదు.
అవి కూడా నేను తీసుకురమ్మంట.
అవి
లోపల
వాడు ఆ పది రూపాయలు ఇచ్చిన పక్కనే పెడతాం అవి.
వాళ్ళవి కూడా తీసుకోలే వీడియోలు.
అదరదు కానీ ఎన్ని ఉన్నాయి పైసలు?
అది ఏడు పదివేల వరకు ఉంటాయి.
పదివేలు.
చల్లగా బతకారు.
అది ఒక్క మాట తప్ప
మంచిగా ఫేమస్గా నువ్వు.
కోట్లలో మునిగి వేలాలకు
కోట్లు కోట్లలో పండుకోవాలి, పైసలు నోట్ల మీదనే పండుకోవాలి.
బ్లూ కలర్ బ్లేజర్ ఒకటి ఉన్నది కోటు.
ఇంకో నాలుగు కోట్లు కొనుక్కొని
కోట్లల్లో నోట్లలో మునిగి.
అటొక కోటి ఇటొక కోటి వేసుకొని మనం ఇక ఆపో
నైసి అని బంగారు తల్లి ఇంకేం పెట్టావు?
మూడే ఉన్నారు, నాలుగు ఎక్కడ జరగదు.
ఇగో దావు దా దా.
మూడే మెండుదామని
నువ్వేనా అవి పెట్టుడు అంటే రమేష్ నైసి అని పెట్టావంటే నాకు పెట్టడం మరి దీనికైతే సిగ్గు అనిపించలేదు.
చీరలు రారా
మళ్ళీ ఒకసారి నేను
ఇక్కడ పెట్రోల్ కాదు చీరలు కావాలి.
అదే నీకు కట్నాలు కావాలి.
అది తేజక్క పెడతాను.
ఎందుకంటే నీ పైసలే మరి.
ఆగో
ఏ
పెట్టిండా చేతిలో?
చేతిలో ఇచ్చిండు.
అప్పుడు ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్.
అవి అవి మళ్ళీ నాన్న దగ్గరికే పోతాయి ఎట్లయినా.
ఏ దాని దానికి ఉన్నాయి.
అయితే మనం ఎవరైనా దోస్తాం,
అంటే ఎప్పుడైనా అవసరం ఉన్నాయంటే తీసిస్తుంది కదా.
అయితే.
మనం మనం దోస్తాం. సాయంత్రం బయటికి పోదాం.
ఫోన్లు బయటకు ఫోన్లు ఒకసారి.
అది నేను చూస్తే.
నేను అన్నిటికీ నేను.
Two thousand five hundred.